హోలీ పండుగ అనగానే గుర్తొచ్చేది ఒకరిపై ఒకరు రంగులు చల్లుకోవడం, కోడిగుడ్లు టమాటాలతో కొట్టుకోవడం, కలర్ గన్నులతో ఒకరిపై మరొకరు రంగులు చిమ్ముకోవడం. కానీ నిజామాబాద్ జిల్లా సాలూర మండలం హున్సా గ్రామంలో హోలీ పండుగ రోజు పిడిగుద్దులాట ఆడడం ఆనవాయితీ. ఉదయం రంగులు చల్లుకున్న తర్వాత సాయంత్రం గ్రామంలో కుస్తీ పోటీలు నిర్వహించి అనంతరం గ్రామస్తులు రెండు వర్గాలుగా విడిపోయి ఒకరిపై ఒకరు పిడిగుద్దులు కురిపించుకున్నారు. ఈ ఆనవాయితీ పూర్వం నుంచి వస్తోందని గ్రామస్తులు తెలిపారు. ఈ ఏడాది పోలీసుల ఆంక్షల మధ్య పిడిగుద్దులాట ప్రశాంతంగా జరిగింది.
130 సంవత్సరాల నుంచి పిడిగుద్దులాట ఆడుకోవడం జరుగుతుంది. ఈ ఆటలో అవాంతరీయ సంఘటనలు జరగలేదు. ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఆంక్షలు ఉన్నప్పటికీ గ్రామస్తుల సహకారంతో అందరూ కలిసికట్టుగా ఈ ఆచారాన్ని కొనసాగించడం, గ్రామస్తులందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఇట్లా కులమత భేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా పట్టుకొని ఆచరిస్తే మా గ్రామానికి అరిష్టం వాటిల్లకుండా మరి పాడి పంటలు మంచిగా ఉంటాయని ఒక మంచి ప్రగాఢమైన నమ్మకం ఉంది.
ఈ గుద్దలపిడి అనేది మా తాతలు ముత్తాతల నుంచి ఆడుతా ఉన్నాము. ప్రతి సంవత్సరము సామరస్యంగా ఎలాంటి గొడవలు లేకుండా ఈ మన ఆనవాయితీ కొరకు ఈ గుద్దలపిడి ఆడడం జరుగుతుంది.